తర్వాత ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో చూసిన తర్వాత మా పులివెందుల్లో అతనికి చాలా కరడుగట్టిన అనుచరులు, అనునయులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కూడా ఈ తప్ప మాది ఎత్తిపోయింది, ఇంకా వచ్చేది మీ ప్రభుత్వమే అని చెప్పేట్టుగా ఆయన నిన్న మేనిఫెస్టో ఉంది. దాంట్లో ఏంది లేదు. ఆయన మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాను, భగవద్గీత అని చెప్పే అతను అంతకుముందు గతంలో చెప్పినట్టు అన్ని కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసినానని అబద్ధాలు చెప్తూ, ఉదాహరణకు మేము ఒక ఐదారు టకటకా కూడా చెప్పగలం. ఒకటి, మద్యపాన నిషేధం చేయకుండా ఉండి నేను ఓటే అడగనన్నా జగన్ రెడ్డి ఈరోజు తర్వాత రాష్ట్రంలో ఎట్లా ఎట్లా వచ్చి ఓటు అడుగుతా ఉన్నాడు. సిపిఎస్ రద్దు ఒక వారంలో చేస్తానన్నాడు, అదేమైంది ఈరోజు? తర్వాత జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడినాడు. అదే ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం. ఆయన మేనిఫెస్టో చూసి వాళ్ళ ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్లే ఈసారి మా పార్టీ వచ్చే పరిస్థితే లేదు, తర్వాత రేపు రాబోయేది రాజ్యం మీదే అని కూడా మాకు చెప్తా ఉన్నారు. ఇంకా ఈరోజు అందరూ కూడా టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. టైటిల్ యాక్ట్ లో నేను అంతకుముందు గతంలో కూడా చెప్పాను. అంటే ఒక చక్రాయపేట మండలంలో ఒక తాండాకి వెళ్ళినప్పుడు ఆ మహిళ ఈ రకంగా మాట్లాడింది, రేపు పొద్దున పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే ఆస్తి నాదే అని తాకట్టు పెట్టుకుంటాడు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్ గా సచివాలయంలో రిజిస్ట్రేషన్ అని మనకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా.